హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mouni Telugu YouTube channel. So ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే, ఈరోజు ఫిఫ్టీన్త్ జనవరి మండే. సో నిన్న బుకింగ్ వెళ్ళాం కదా, Statue of Equality, Sanghi temple, Chilkur Balaji. So వాళ్ళు మళ్ళీ ఈరోజు యాదగిరిగుట్ట రమ్మన్నారు. సో ఇప్పుడైతే టైము ఫోర్ ట్వంటీ అవుతుంది, ఫైవ్ వరకు బయలుదేరదామన్నారు. సో ఇప్పుడైతే రీడింగ్ కూడా జీరో జీరో. వెళ్దాం. ఇప్పుడు మన ఊబర్ ఆన్ చేసి దగ్గర టైం లేదు. జై శ్రీరామ్. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వాళ్ళకి బస్సు కూడా ఉందంట ఊరికి వెళ్ళనీకి. ఇది ప్యాకేజ్ ఎట్లా అంటే సేమ్ నిన్నట్లాగానే రెంటల్ బేసిక్ మాదిరి ట్వెల్వ్ అవర్స్ ప్యాకేజ్ మాదిరి. టూ అవర్స్కి ఎంత త్రీ థౌజండ్ చేంజ్ ఎంత చూపిస్తుంది, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంత అడిగినాక వాళ్ళకి కస్టమర్కి చూపించి రీడింగ్ జీరో చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతా. ఇప్పుడు మనం పికప్కి సికింద్రాబాద్కి వెళ్ళాలి. ఇంకేం ఇప్పుడు వాళ్ళ యాదగిరిగుట్ట ట్రిప్ ఎంతవరకు అయిపోతుంది, మళ్ళీ తర్వాత మన సిటీలో ఎంత అమౌంట్ ఏం చేస్తామో చూద్దాం. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర అయితే వెళ్తున్నా. వెళ్ళినాక మొత్తం ఇప్పుడు మనకు ట్వెల్వ్ అవర్స్ ప్యాకేజ్ అంటే మళ్ళీ టోలు పైన పార్కింగ్ అంతా వాళ్ళే పే చేసుకుంటారు. చూద్దాం ఈరోజు ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది, ఎంత అమౌంట్ అవుతుందో చూద్దాం. ఓకే, ఇక ఫైనల్గా అయితే యాదగిరిగుట్టకి అయితే చేరుకున్నాము, పైకి టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదో వీళ్ళే కస్టమర్, మన కస్టమర్లు వీళ్ళే. ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనం అయిపోయినాక ఇక్కడ దర్శనం అయిపోయినాక సురేంద్రపురి అన్ని చూసుకొని రిటర్న్ మళ్ళీ సికింద్రాబాద్ డ్రాప్ చేసేయాలి వాళ్ళని. మార్నింగ్ సిక్స్ అవుతుంది టైం ఇప్పుడు. లైటింగ్ చూడండి సూపర్ ఉంది అసలుకి, చాలా బాగుంది లైటింగ్. దర్శనము సెవెన్ కంట అభిషేకం అయిపోయింది. ఇప్పుడైతే అర్చన అయితే జరుగుతుందంట. ఇంకా మనకు ఇప్పుడు టైం వచ్చి సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంది.
తులసి సహస్రనామార్చన, అమ్మవారికి కుంకుమార్చన, శ్రీ ఆంజనేయ స్వామివారికి సహస్రనామార్చన.
దర్శనానికి ఇంకా ఫార్టీ మినిట్స్ ఉంది. వీళ్ళైతే మన వాళ్ళు అర్చన టికెట్ మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అంట.
ఇట్టి అర్చనలో పాల్గొన్న భక్తులు బుకింగ్ కార్యాలయం టికెట్ పొంది ప్రత్యేక క్యూ లైన్ ద్వారా ఆలయంలో రాగలరు.
ఇంకా అర్చన టికెట్ తీసుకుని వెళ్తున్నారు. నేనైతే ఫ్రీ దర్శనానికే వెళ్దామని చూస్తున్నా.
టికెట్ వేల మూడు వందల రూపాయలు. టికెట్పై ఒక్కరికి మాత్రమే ప్రవేశం కలదు. భక్తులు గమనించమనవి.
ఇది చెప్తున్నారు.
శ్రీ స్వామివారి భక్తుల మనవి. ఈ సమయం నుండి ఏడు గంటల వరకు శ్రీ స్వామివారికి తులసి సహస్రనామార్చన, అమ్మవారికి కుంకుమార్చన, శ్రీ ఆంజనేయ స్వామివారికి సహస్రనామార్చన. ఇట్టి అర్చనలో పాల్గొనే భక్తులు బుకింగ్ కార్యాలయం టికెట్ పొంది ప్రత్యేక క్యూ లైన్ ద్వారా ఆలయంలో రాగలరు. టికెట్ వేల మూడు వందల రూపాయలు. టికెట్పై ఒక్కరికి మాత్రమే ప్రవేశం కలదు.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సెవెన్కు ఇప్పుడు సిక్స్ టు సెవెన్ అయితే అయినా అర్చన దర్శనం ఉంటుంది త్రీ హండ్రెడ్. అది కస్టమర్ వెళ్ళారు. నేనైతే ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేద్దామని ఫ్రీ దర్శనం వెళ్ళినా. చాలా అంటే చాలా బాగా జరిగింది. లాస్ట్ టైం ఒకసారి కూడా ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీతో మా మమ్మీ డాడీ తీసుకొచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చిన అప్పుడు చాలా బాగా జరిగింది. ఎవరైనా రావాలనుకున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ రాండి, సెవెన్ వరకు దర్శనానికి చాలా మంచిగా దర్శనం జరుగుతుంది. అంటే తో తోసుకోకుండా కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది, చాలా బాగా జరుగుతుంది దర్శనము. సో వీళ్ళు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ పోయారు కదా, సో మళ్ళీ ఫ్రీ దర్శనం వెళ్ళినట్లున్నారు. సెకండ్ దర్శనానికి ఏం వెళ్ళినట్టు అంటే క్రౌడ్ అయితే బాగా, మరీ ఎక్కువ ఏం లేదు, నార్మల్ క్రౌడ్ ఏంది అంటే ఎక్కువ ఏం లేదు కాబట్టి కొంచెం దర్శనం మంచిగా జరిగింది. ఇప్పుడు పండగ కాబట్టి ఇంకా నిదానంగా వస్తుంటారు ఇంకా క్రౌడ్. ఇప్పటికైతే అంత క్రౌడ్ ఏం లేరు, మంచి దర్శనం అయింది. నాకు తెలిసి ఎర్లీ మార్నింగ్ వస్తే బాగా జరుగుతుంది దర్శనం అయితే, చాలా మంచి జరిగింది దర్శనం అయితే. ఓకే, వాళ్ళు వచ్చినాక ఇంకా తొమ్మిది గంటలకు సురేంద్రపురి ఓపెన్ చేస్తారంట. వాళ్ళు సురేంద్రపురి చూడాలంటున్నారు. ఇంకా సురేంద్రపురి చూపించుకొని బయలుదేరాలి ఇక. అంటే మా మధ్యాహ్నం లెవెన్ ట్వెల్వ్ వరకు వెళ్ళిపోతా హైదరాబాద్కి. యాదగిరిగుట్ట టెంపుల్ దర్శనం చేసుకొని కిందికి వచ్చి టిఫిన్ చేసి ఇగో సురేంద్రపురం సురేంద్రపురికి అయితే వచ్చినాము. టికెట్ అయితే కార్ పార్కింగ్కి thirty rupees, thirty rupees parking. Surendrapuri ఏముంటుందేమో తెలియదు కానీ నేను చాలాసార్లు యాదగిరిగుట్టకు వచ్చా కానీ లోపలికైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం. చూద్దాం ఇప్పుడు అయ్యేసి. హర హర శంకర్. అచ్చా, మళ్ళీ ఇక్కడి నుంచి లోపలికి టికెటా? అబ్బో, టికెట్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉన్నట్లుందిగా. పెద్దలకి మూడు వందల యాభై రూపాయలు, చిన్నపిల్లలకు మూడు వందలు టికెట్. ఇది టైమింగ్ వచ్చి nine A M to five P M, visiting time nine A M to seven P M అంట. Booking time nine A M to five P M, visiting time seven P M వరకు ఉంటుంది. మూడు వందల రూపాయలు అద్దులే మనకి. నేనైతే కార్లకు పోయేసి పడుకునేస్తా ఇక. మూడు వందల యాభై రూపాయలు పెట్టి పోవాలా. ఓకే, ఏం పోతా ఇప్పుడు, అంత ఓపిక కూడా లేదు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు చూస్తాం, ఏమంటారు అంతేగా. ఏముంటుందో అంటే నాకు తెలిసి టెంపుల్స్ మాత్రమే ఉంటాయి అనుకుంటా లోపల. ఒకసారి విజిట్ చేద్దాం, దానికంటూ ఒక వీడియో చేద్దాం ఒకసారి. ఇంకా స్లీప్ మంచిగా స్లీప్ ఒక గంట వాళ్ళ వాళ్ళు వచ్చే వరకు గంట మినిమం అయితే పడుతుంది. మంచిగా ఎంతవరకు పడ ఒక స్లీప్ వేసేస్తే మళ్ళీ ఇలా డ్రాప్ చేసి పన్నెండు ఒంటి గంట వరకు ఇలా డ్రాప్ చేసేస్తే పడుకోవచ్చు. సారీ, పడుకుంటే మళ్ళీ వాళ్ళని ఒకటి ట్వెల్వ్ వన్ వరకు డ్రాప్ చేసి మళ్ళీ మనం కొంచెం లోకల్లో బుకింగ్ చేసుకోవచ్చు. పడుకుంది ఏముంది లేక పడుకోవడమే. వాళ్ళు లోపల వచ్చి లోపల గంట గంటన్నర దాకా పండినా ఇప్పుడే జస్ట్ రీచ్ అయినా లొకేషన్కి. వాళ్ళని డ్రాప్ కూడా అయిపోయింది. టైము వన్ ట్వెల్వ్ అయింది. కిలోమీటర్స్ అయితే వన్ థర్టీ టూ అంటే వన్ థర్టీ త్రీకి వేసిన. సో నిన్నటి మైన నిన్నటి కౌంట్ ఇచ్చారు అనమాట అమౌంట్. లెవెన్ అవర్స్కి one ten kilometres three zero two seven three two three zero two seven rupees. So extra పద్నాలుగు రూపాయలు కిలోమీటర్. అంటే ఇప్పుడు మనకు వన్ థర్టీ త్రీ తిరిగింది కాబట్టి ట్వంటీ త్రీ కిలోమీటర్ మనకి ఎక్స్ట్రా తిరిగింది. ఈ వెహికల్ అడ్డం వచ్చింది తాత, చూసుకోపోతాను తాత. Twenty three kilometres extra. Twenty three into పద్నాలుగు రూపాయలు plus three zero two seven, ఇది మనకు వచ్చింది మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మనకు కస్టమర్ ఇచ్చిండు. ఇంకా టోల్ అమౌంట్ మనకు అక్కడ పార్కింగ్ అంతా వాళ్ళే పే చేసుకున్నారు కాబట్టి డో పైకి ఎక్కడానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మళ్ళీ దీనికి ఇది కూడా వాళ్ళే పే చేసుకున్నారు. ఇంకా ఇప్పుడు మనం ఇప్పుడు ఆన్ చేయాలి. మనం ఒరిజినల్ రీడింగ్ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు కస్టమర్ తిరిగింది, మనం ఇంటికాంచి తిరిగింది, మన ఇంటికి స్టార్ట్ చేసినాక తిరిగింది వన్ సిక్స్టీ. ఇప్పుడు ఊబర్ ఆన్ చేద్దాం. అదెందుకు కానీ ఊబర్లో నిన్న అమౌంట్ మంచిగా చూపించింది, ఈరోజు చాలా తక్కువ చూపిస్తుంది అసలుకి రెంటల్ బుకింగ్. చూడండి ఇప్పుడు చూపిస్తుంది చూడు. ఇగో రెంటల్, అగో మళ్ళీ రెంటల్ బుకింగ్ అంట. ఒక నిమిషం ఉండే తీసుకుందాం. ఇగో ట్వెల్వ్ అవర్స్కి మూడు వేల నూట పదిహేడు రూపాయలు చూపిస్తుంది. లెవెన్ అవర్స్కి రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు. నిన్న లెవెన్ అవర్స్కే three thousand twenty seven rupees చూపించింది. నిన్నటికి ఈ రోజుకు పండగ ఆఫర్ డిస్కౌంట్ ఇస్తుండే ఏమన్నా ఊబర్ వాడు. సరే ఓకే, ఆ బుకింగ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు మూడు వేలు అయితే అయింది కదా, కనీసం ఒక రెండు మూడు వేల మూడు వందలు అయింది. ఒక పదిహేడు వందలు వేసుకుంటే ఫైవ్ థౌజండ్ అవుతుంది. చూద్దాం ఎంత అవుతుందో. స్లీప్ అయితే వేసేసిన, మధ్యాహ్నం లంచ్ ఆడ బ్రేక్ తీసుకొని చూడాలి ఇక. ఓకే, యాదగిరిగుట్ట నుంచి తీసుకొచ్చి డ్రాప్ అయిన తర్వాత మూడు బుకింగ్లు అయితే చేసిన. One point one fourteen point nine కిలోమీటర్స్కి twenty six minutes two forty seven ఇచ్చింది కదా. మళ్ళీ ten point two kilometers one four three rupees వచ్చింది. తర్వాత two three point twenty six point four కిలోమీటర్స్కి twenty seven kilo minutes time పట్టింది, ఫోర్ ఫార్టీ త్రీ రూపీస్ ఎయిర్పోర్ట్కి బుకింగ్ వచ్చింది. ఇప్పుడు అయిపోయి కూడా పది నిమిషాలు అయిపోయింది, డ్రాప్ అయిపోయి. Let's go అయితే రాలేదు, త్రీ ట్వంటీ ఎయిట్కి వచ్చింది బుకింగ్. ఓవరాల్గా ఎనిమిది వందల ముప్పై నాలుగు అయింది. వన్ థర్టీ సిక్స్ వెహికల్స్ నుంచి వన్ ఫార్టీ వెహికల్స్ ఉన్నాయి. Let's go అయితే రాలేదు. సో అయితే ఇంకా మార్నింగ్ ఎప్పుడు త్రీ థర్టీకి లేచి వచ్చాయి కదా, త్రీ థర్టీకి లేచి రెడీ వచ్చేసరికి బాగా ఎర్లీ మార్నింగ్ లేచినా కాబట్టి ఇంకా వెళ్దామని అనుకుంటున్నా, ఇంటికి వెళ్ళిపోతాగా. ఇగో మనకు యాదగిరిగుట్ట బుకింగ్ అమౌంట్ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు ఇది ఊబర్ అమౌంట్ ప్లస్ నాలుగు వేల నూట ఎనభై మూడు రూపాయలు టోటల్గా. కిలోమీటర్స్ ఎంత తిరిగినామంటే మనం ఒరిజినల్ కిలోమీటర్స్ రెండు వందల ముప్పై కిలోమీటర్స్ తిరిగినాము. రెండు వందల ముప్పై కిలోమీటర్స్కి ఒక నై అదే Nine hundred rupees C N G పెట్టుకుందాం. ఇగో షుగర్ మైనస్ ఇందులో సిఎన్జి మెయింటెనెన్స్ పోగా మనకు వచ్చిన ఎర్నింగ్స్ ఇది రెండు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు మన ఎర్నింగ్స్ ఈరోజు. బుకింగ్స్ అయితే బాగా పడుతున్నాయి కానీ పికప్లు ఎట్లా వస్తున్నాయంటే పికప్లు ఎట్లా వస్తున్నాయంటే బాగా దూరం వస్తున్నాయి పికప్లు. Four kilometres, five kilometres, seven eight kilometres పికప్లు బాగా దూరం వస్తున్నాయి. ఓకే, ఈరోజు అది కూడా బుకింగ్ పోవడం వల్ల ఈరోజు అయితే మనకైతే బాగానే జరిగింది. ఇంకా రేపు మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాం రేపు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని తొందరగా పడుకోవాలి. ఓకే, ఇది ఇవాళ ఎర్నింగ్స్ వీడియో. ఈ వీడియో అందరూ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching video. Bye bye.